మైనేని మురళీకృష్ణ గారిని ఆహ్వానిస్తున్నాము. మీ బండి వచ్చి బహుమతి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా. ఈ మొదటి బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని తలసల రవితేజ గారు, సాయితేజ గారు వారే బహుకరిస్తున్నారు. తలసల సుజాత గారిని, భారతి గారిని ఆహ్వానిస్తున్నాము. మైనేని మురళీకృష్ణ గారిని ఆహ్వానిస్తున్నాము. శంకర సాయిబాబు గారు, రాంబాబు గారికి స్వాగతం, సుస్వాగతం. యలవర్తి కోటేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. చెరుకూరి ఉషారాణి గారు సోపిరాళ్ళ వారి తరపున రావాలి. మూడవ బహుమతి విజేత ఎవరున్నారండి? సోపిరాల. నాలుగో బహుమతి విజేత రామినేని శ్రీనివాసరావు గారి తరపున. ఈ మొదటి 30,000 రూపాయల మొత్తాన్ని తలసిల రవితేజ గారు సాయి బహుకరిస్తున్నారు. రాయ్య.
నా నాన్న ఇక్కడ ఇక్కడ రాండి. ఇక్కడ బండి ముందర ఇక్కడ నిలబడుకో. పోతరాజన్న అట్లా నిలబడు. ఇక్కడ ఇక్కడ తిరగండి అక్క, ఇటు తిరగండి అక్క. చెప్పు బాబాయ్, బాబాయ్ మైక్లో చెప్పు.
ఈ మొదటి బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని తలసిల రవితేజ గారు, సాయి తేజ గారు వారే బహుకరిస్తున్నారు. నిర్వహణ కమిటీ తరపున మైనేని మురళీకృష్ణ గారు, మన సుజాత గారు, రవితేజ గారి సతీమణి భారతి గారి చేతుల మీదుగా ఈ బహుమతిని బహుకరించడం జరిగింది. ఓకే, రెండో బహుమతి రెండవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ధూళిపాల రంగయ్య గారు మరియు కీర్తిశేషులు ధూళిపాల గణేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు బహుకరిస్తున్నారు అనంతవరం వారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు రఘురామ్ గారు, నారాయణ ప్రసాద్ గారు. ఓకే. మూడవ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని మాదల రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు నరసింహారావు గారు, వెంకటేశ్వర్లు గారు వారు బహుకరిస్తున్నారు శివయ్య గారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు వస్తున్న పిలుస్తున్నాను చెరుకూరి ఉషారాణి గారు, గంజాం మండలం.
కాశీ గారు అటు జరుగు.
ఓకే. నాలుగో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని సాంబశివరావు గారు ఈపూరు వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు రామినేని శ్రీనివాసరావు గారు, రామినేని శ్రీనివాసరావు గారు, గార్లపాడు.
ఇటు చూడండి.
ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని మాదల సుబ్బారావు గారు, మాదల పున్నయ్య గారు వారి జ్ఞాపకార్థం వారి కుమారులు మాదల బాపీ చౌదరి గారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు వెంకట గోపాలకృష్ణ గారు, గజ్జల యలమందల వెంకట గోపాలకృష్ణ గారు.
కాశీ గారు ఇటు చూడు.
నాగశ్రావణి గారు, మన్నవారిపాలెం. ఆరో బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని ధూళిపూడి సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమడు తాళ్ళూరు వెంకటేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు పిన్నెబోయిన మణీంద్ర గారు, కొత్త మధ్యబోయిన వారి పాలెం. ఆరో బహుమతి ధూళిపూడి సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమడు తాళ్ళూరు వెంకటేశ్వరరావు గారు. వెంకటేశ్వరరావు గారు లోనికి వచ్చి మీ బహుమతిని బహుకరించాలి. వెంకటేశ్వరరావు గారు, తాళ్ళూరు వెంకటేశ్వరరావు గారు. రాంబాబు గారు కూడా ఈ బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇటు పక్కన రవి, రవి, రవి ఎట్ట ఇటు రావాలి రవి.
ఆరో బహుమతి. ఏడో బహుమతి 6,000 రూపాయల మొత్తాన్ని పివిఆర్ సోమరాజుపల్లి శరత్ వెల్లబాడు వారు బహుకరిస్తున్నారు. వారి తరఫున వెల్లబాటి రాజేష్ గారు తెలుగు యువత వారిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు షేక్ హబీబ్ సిద్దిక్ గారు, అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్. ఆర్వీఎస్ బుల్స్ వెళ్ళండి, తీసుకోండి. ఉన్నారండి, ఇదిగోనండి పిల్లలు ఇద్దరు.
అరుగో వాళ్ళే రైతులు, రాబోయే కాలంలో ఎద్దులు మేపేది వాళ్ళే.
చూడండి అయ్యా. ఎనిమిదో బహుమతి 4,000 రూపాయల మొత్తాన్ని మధ్య గోపాలరావు గారు, సేటు గారు క్రాప వారు బహుకరిస్తున్నారు.
ఎద్దులు కూడా ఉన్నాయి వెనకాల.
ఈ యొక్క ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు లక్ష్మీ నరసింహస్వామి కొటారి వెంకట శ్రవణ్ కుమార్ గారు, చెరుకుపల్లి. కొటారి వెంకట శ్రవణ్ కుమార్ శ్యామ్ కుమార్ గారు, చెరుకుపల్లి.
చెరుకుపల్లి వాళ్ళు ఎవరు ఉంటే అది ఇచ్చేసేసి, లేకపోతే ఫోన్పే నాకు ఇచ్చే మళ్ళీ ఫోన్పే కొడతా.
ఓకేనండి, బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం పూర్తయింది. రాంబాబు గారిని, మైనేని మురళీకృష్ణ గారిని, ఆహ్వానితులందరినీ కూడా వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. శంకర్ రాంబాబు గారిని, మైనేని మురళీకృష్ణ గారిని జత యజమానికి జ్ఞాపికను మరియు కిట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. గాదే సంటి గారిని ఆహ్వానిస్తున్నాము.
ఏ మెమెంటో కిట్టు, మెమెంటో కిట్టు. అమ్మో అసలు 6 నుంచి అంతా పోతున్నారు.
ఏడు మా తాత ఏడు వచ్చాడన్నారు? రామబాబు అంకులు మా తాత రాలా?
అబ్బాయి ఎద్దుల యజమాని ఎవరో రావాలి.
పేరు చదివారు, మా తాత వచ్చాడా?
ఎద్దుల యజమాని
మా తాత రాలేదా?
రవి రవి నుంచోరా, అడ్డంగా కాదురా, ఆ పక్కన నుంచో.
పక్కన నుంచోరా.
నువ్వు ఎందుకనే వద్దు.
రే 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 మీ తమ్ముడు తేజ
అది కూడా కనపడేటట్టు పెట్టు.
నా రవేనా రవేనా
సేటంట చంటి
అవి తీసి పట్టుకున్నావు అదే.
ఇట్లా
కొద్దిగా వెనక్కను.
సాయి ముందు నుంచో.
ఎట్లా సరిపోయింది సరిపోయింది, వెనకే ఉండు.
సరిపోయింది అంకలే.
ఇక్కడ చూడు రవేనా.
ఓకే. ఇది
Varsha Ongole bulls.
పమిడి అంజీ చౌదరి గారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. పసుపోషకులు కానివ్వాలి, స్పీడ్గా కానివ్వాలి. ఆరో జతగా ఇటికోటి శివశంకర్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, జీవీఎస్పీ బుల్స్ గూడూరు ఉషా పూజిత చౌదరి గారు, సాయి ప్రణతి చౌదరి గారు, గణపురం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఉండు. జల్ది జల్ది మళ్ళీ ఆడబెడతా.
కానివ్వండి, తొందరగా కానివ్వండి.
ఆడబెట్టలేదు.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గోగినేని జ్ఞాన సాయి దీపిక చౌదరి గారు, ఆవుదొడ్డి కొత్త గొల్లపాలెం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో జత వారు రెడీగా ఉండాలి.
300 అడుగుల దూరాన్ని 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గోగినేని జ్ఞాన సాయి దీపక్ చౌదరి గారు, ఆవుదొడ్డి కొత్త గొల్లపాలెం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గోగినేని జ్ఞాన సాయి దీపక్ చౌదరి గారు, ఆవుదొడ్డి కొత్త గోల్లపాలెం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పిన్నికొట్టి శివశంకర్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, ఆలూరు మండలం, నెల్లూరు జిల్లా. పశువుల పూజిత చౌదరి గారు, సాయి ప్రణతేజ చౌదరి గారు, గణపురం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా. మీ జత బయలుదేరి రావాలి. ఆరో జత. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో జత వారు బయలుదేరి రావాలి. ఏడవ జత విశ్వేశ్వరరావు గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా. నాగలమ్మ తల్లి ఆశీస్సులతో తుమ్మల కోటయ్య మెమోరియల్ తుమ్మల వెంకటరావు గారు, కొత్త మాజేరు, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
శివారెడ్డి ఆ కడతల్లో తిట్టుకెళ్ళిపోయాడు. పడింది బురదగా ఉందని ఏదో కొంచెం లైట్గా పడిందిలే. అట్లాగే దాంట్లో అందులోనేమో రోడ్డు మీద పెడదా, రోడ్డు మీద పెడితే కడతా అన్నాడు. అందులోనే రోడ్డు మీద పెడితే కళ్ళు కాలుతాయి, మాకు వద్దు, మాకు ఆడే కావాలి. నేను అక్కడే దగ్గర చేశాను. లేదు బాగానే ఉంది. ఎండ వేస్తుంది అసలు పెద్ద ఇక్కడ తక్కువలే వాన. అది కానీ కొద్దిగా పట్టుకుని వదలట్లే బండి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నిన్నట్లాగానే 3 కట్టలు.
4 నిమిషంలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గోగినేని జ్ఞాన సాయి దీపక్ చౌదరి గారు, ఆవుదొడ్డి కొత్త గొల్లపాలెం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషంలో ఉన్నది.
1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గోగినేని జ్ఞాన సాయిదీపక్ చౌదరి గారు, ఆవుదొడ్డి కొత్త గొల్ల బాపట్ల. 2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది.
తమ్ముడు.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఈ రౌండ్లో 195 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి ఒక్క నిమిషము ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి 117 అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 117 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆరో జత వారు రావాలి. 30 సెకండ్లు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 117 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. వెళ్ళాలి. ఓకే. ఎనిమిదవ రౌండ్ 2400 సమయం పూర్తయినది. డెబ్బై. ఓకే.
తూర్పు గోగినేని జ్ఞాన సాయిదీపక్ చౌదరి గారు, ఆవులదొడ్డి కొత్త గొల్లపాలెం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 2425 అడుగుల 8 అంగుళములు. 2405 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.